శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ భూమండలంలో అనేక మందికి డబ్బులు సంపాదించాలనే కోరిక అధికంగా ఉంటుంది. ఆ డబ్బులను సంపాదించడానికి మానవులు ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారు. స్కూలుకు వెళ్ళడం, చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం, లేదంటే ఏదైనా వృత్తి వ్యాపారం చేయడం, వీటన్నిటి వెనక ఉన్న ఒకే ఒక లక్ష్యం డబ్బులను సంపాదించడం. అయితే డబ్బులను సంపాదించడం సులువ అంటే కొంతమందిని చూస్తే డబ్బులను సంపాదించడం సులువే అనిపిస్తుంది. కానీ మరికొంతమందిని చూస్తే మాత్రం ఆ డబ్బులను సంపాదించడానికి ఎన్నో రకాల కష్టాలు, బాధలు పడుతూ ఉంటారు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నామంటే డబ్బులకు మూలమైన ఆ ధనలక్ష్మీదేవి ఎప్పుడు కరుణిస్తుంది. ఇక ఈ కలియుగంలో మాత్రం ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఎందుకంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మనిషి జీవితం డబ్బులతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఇక ఆ డబ్బులు మన ఇంట్లోకి అడుగుపెట్టే ముందు మనకు కొన్ని ముఖ్యమైన సంకేతాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని మనం పట్టించుకోము. కానీ ఆ సంకేతాలే మనకు డబ్బులను మన ఇంట్లోకి రప్పిస్తాయి. అంటే ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది అని, డబ్బులు మనకు విపరీతంగా వస్తాయని తెలిపేటటువంటి శుభ సంకేతాలు. అయితే డబ్బులు మన ఇంటికి వచ్చే ముందు కనిపించే ఆ సంకేతాలు ఏమిటి అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని డబ్బులను బాగా సంపాదించేవారు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఏ ఇంట్లో అయితే ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని లక్ష్మీ సమేతంగా పూజిస్తారో అక్కడ ధన ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఇక ఏ ఇంట్లో అయితే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఆ ఇంట్లో సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. ఇక జీవితంలో ఎప్పుడు కూడా సుఖశాంతులు ఉంటాయి. ఆ శ్రీ మహావిష్ణుమూర్తి లక్ష్మీదేవి భర్త. ఆయనను పూజించడం వల్ల కేవలం ధనధాన్యాలే మాత్రమే కాదు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కెరీర్ పరంగా అన్ని పనుల్లో సక్సెస్ను సాధిస్తారు. ఇక వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎప్పుడైతే ఒక వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందో ఆ వ్యక్తికి అప్పుడు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే మీకు కనుక ఒకవేళ ఈ సంకేతాలు కనిపిస్తే మీరు కూడా అతి తొందరలో కోటీశ్వరులుగా మారబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇక మీ జీవితంలో కూడా శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఆ శుభ సంకేతాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, మీ ఇంట్లో గనక గుంపులు గుంపులుగా నల్ల చీమలు గనక ఉన్నట్లు కనిపిస్తే, ఆ చీమలు మీ ఇంట్లో ఏదైనా ఆహార పదార్థాలను తింటున్నట్టు కనిపిస్తే మీ ఇంటిల్లిపాది కూడా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపకు పాత్రలు అవ్వబోతున్నారు. ఇక మీకు అపారమైన ధన ప్రాప్తి కలుగుతుందని అర్థం. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తూ ఉండడం ఒక శుభ సూచకం. దీని అర్థం మీ ఇంట్లో ఏదో కొత్త మార్పు చోటు చేసుకోబోతూ ఉంది. ఈ మార్పు మీకు ఎన్నో లాభాలను తెచ్చిపెట్టబోతుంది.
అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులకు కూడా మంగళప్రదంగా మారుతుంది. ఇక ఎప్పుడైతే నల్లటి చీమలు మీ ఇంట్లో కనిపించాయో అప్పుడు మీరు వాటిపైన గోధుమ పిండిని చల్లినట్టయితే భగవంతునికి మీకు సందేశం చేరిందని అర్థమవుతుంది. మీకు మంచి రోజులు రాబోతున్నాయనే సంకేతం ఆ భగవంతుడు మీకు ఈ నల్ల చీమల రూపంలో తెలియజేస్తారని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం, సాధారణంగా పక్షులు చెట్ల మీద గుళ్ళు కట్టుకుంటూ ఉంటాయి అని మనందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం ఈ మధ్య కాలంలో నగరాల్లో, పట్టణాల్లో చెట్లు ఎక్కడ ఉన్నాయి? కాంక్రీట్ జంగల్గా మారిపోయిన ప్రస్తుతం సిటీల్లో బిల్డింగ్ కిటికీల్లో తలుపులపైన పక్షులు గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి. అయితే మన ఇంట్లో కూడా అప్పుడప్పుడు తేనెటీగల పుట్టలు, పక్షుల గుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటివి కనిపిస్తే మీకు అతి తొందరలో ధన ప్రభావం రాబోతుందని గుర్తుపెట్టుకోండి. ఇటువంటి తేనెటీగలు, పక్షులు మన ఇంట్లో గూళ్ళు పెట్టుకొని నివసిస్తూ ఉండడం వెనకాల మంచి చెడుల గురించి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఒకవేళ ఎప్పుడైతే ఏదైనా పక్షి మీ ఇంటి దగ్గర, మీ కిటికీకి దగ్గరగా లేదా మీ ఇంటి బాల్కనీలో గూడు కట్టుకొని ఉంది అని అంటే అది మీకు శుభాలను తెచ్చిపెడుతుందని అర్థం. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి ప్రవేశించబోయే ముందు ఈ పక్షులు, తేనెటీగలు మీ ఇంటిని తమ ఆవాసాలుగా చేసుకుంటాయి. కాబట్టి ఎప్పుడైనా పక్షి గూళ్ళు కనిపిస్తే దాన్ని వెంటనే తొలగించడానికి ప్రయత్నం చేయకండి. ఆ పక్షి గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగి ఆ పిల్లలు పెద్దవై అక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా వేచి చూడండి. ఈ పక్షి గూళ్ళు మీకు ఖచ్చితంగా ధనప్రాప్తిని కలిగిస్తాయి. ఇక మూడవ సంకేతం ఏంటంటే బల్లి. అయితే మనలో చాలామంది ఇంట్లో బల్లిని చూడగానే అంత ఎత్తున ఎగిరిపడతారు. ఆ బల్లి మనకు ఎలాంటి హాని కలిగించకపోయినా దాన్ని చూసే చాలు మనకు గుండెలు అదిరిపోతాయి. కానీ ఇప్పుడు చెప్పబోయేది మీరు వింటే మీరు బల్లి ప్రేమికులుగా మారుతారు. ఈ మాట నేను చెప్తున్నది కాదండి, మన శాస్త్రాల్లో ముఖ్యంగా బల్లి శాస్త్రంలో బల్లి యొక్క ప్రాముఖ్యత గురించి చెబుతూ ఇంట్లో గనక బల్లి కనిపిస్తే అది అత్యంత శుభ సూచకం అని చెప్పబడింది. అందుకే ఇంటిలో అకస్మాత్తుగా బల్లి కనిపిస్తే గనక అది మనకు శుభ సంకేతంగా భావిస్తారు. ఒకవేళ మీకు దేవుడి గదిలో బల్లి కనిపిస్తే అది మీకు మరింత లాభాలను తెచ్చిపెడుతుంది. మీ జీవితంలో ఒక గొప్ప మార్పు కలగబోతుందని మీకు ఆ భగవంతుడు ఈ సంకేతాన్ని అందించినట్లు. ఒకవేళ 2-3 బల్లులు ఒకే చోట కనిపిస్తే అది మీకు మరింత శుభ సూచకం అని కూడా మన శాస్త్రంలో చెప్పబడింది. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని దీని సంకేతం. ఇక మరొక సూచన, మనకు అప్పుడప్పుడు కొన్ని వింత కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలో మనకు చీపురు కట్ట, గుడ్లగోవ, ఏనుగు, ముంగిస, బల్లి, పాములు, నక్షత్రాలు, శంఖం, అలాగే గులాబీలు కలలో కనిపిస్తే మీకు త్వరలోనే ధనలాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక మరొక సంకేతం, ఒకవేళ మీరు పొద్దున్నే నిద్రలేచిన వెంటనే శంఖం ధ్వని వినిపిస్తే లేదా సంధ్యా వేళల్లో ఎవరైనా శంఖాన్ని పూరిస్తే అప్పుడు కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని ఈ ప్రకృతి మీకు సంకేతాన్ని ఇస్తుంది.
ఇక మరొక సంకేతం, ఒకవేళ మీరు బయటకు వెళ్ళేటప్పుడు చెరుకు గడ కనిపిస్తే మీరు తలపెట్టిన కార్యం ఏ ఆటంకం లేకుండా చక్కగా పూర్తవుతుందని, అలాగే మీరు అనుకున్న విజయాన్ని సాధించబోతున్నారని, గొప్ప ధనలాభాన్ని కూడా మీరు పొందుకోబోతున్నారని అర్థం. ఇక మరొక సంకేతం, గుడ్లగూబను మహాలక్ష్మీదేవి యొక్క వాహనంగా భావిస్తారు. అయితే ఈ గుడ్లగూబ గురించి మన సమాజంలో ఎన్నో అపోహలు ఉన్నాయి. ఈ గుడ్లగూబ రాత్రిపూట సంచరించే జీవులు. అంతేకాకుండా వీటికి మంచి చెడుల గురించి, భవిష్యత్తు గురించి ముందుగానే సంకేతాలు అందుతాయి. మన శాస్త్రాల ప్రకారం ఇటువంటి గుడ్లగూబలు కనిపించడం ఎంతో శుభకరం. ఒకవేళ మీరు ఎక్కడికో వెళ్తూ ఉంటే గుడ్లగూబ కనిపించినట్లయితే మీకు తొందరలో ధనప్రాప్తి కలుగుతుందనే సంకేతం. ఇక మరొక సంకేతం, మీరు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మీకు కనుక శాకాహారం తింటున్న కుక్క కనిపిస్తే అది మీకు శుభసూచకం. మీకు ఎక్కడి నుంచో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అనేది ఒక సంకేతం. ఇక చివరి సంకేతం, మీరు ముఖ్యమైన కార్యక్రమం మీద పొద్దున్నే బయటకు వెళ్తున్నప్పుడు రోజు వాకిలు ఊడుస్తూ ఎవరైనా కనిపిస్తే అప్పుడు కూడా మీకు రానున్న రోజుల్లో ధనలాభంతో పాటుగా మీ ఉద్యోగ వ్యాపారాల్లో కెరీర్ పరంగా మీకు మంచి లాభాలను పొందుకోబోతున్నారని అర్థం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.